అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయమే తీసుకోవడం జరిగినది. ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఇవ్వాలని కూడా ఆయన నిర్ణయించడంతో ఇప్పుడు దానికి సంబంధించిన ప్రాసెస్లోనే ఏపీ ప్రభుత్వం కూడా ఉండడం జరిగినది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ కూడా ఉంటుంది, దాన్ని అక్కడ మరొకటి. ఓకే, ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్తే మొన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్స్ అర్హత కలిగిన కుటుంబాలకు అందజేయాలని మన ఏపీ ప్రభుత్వం ఒక జీవోని తీసుకురావడం జరిగినది. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్స్ యొక్క ప్రయోజనాలు ఏమిటంటే, మనకి ఏ విధంగా అయితే రేషన్ కార్డ్స్ ఉన్నాయో, ఒక ఫ్యామిలీకి సంబంధించి మనకి ఏ విధంగా అయితే రేషన్ కార్డ్స్ ఉన్నాయో ఆ విధంగా అర్హత కలిగిన ఫ్యామిలీలకి ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డ్ ఇవ్వాలని ఒక నిర్ణయమే తీసుకోవడం జరిగినది. ఈ ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డ్ ద్వారా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలకు సంబంధించి అమలు చేస్తున్నటువంటి పథకాల గురించి ఈ ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారులకి ముందు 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 వచ్చేటువంటి ఏ స్కీమ్ వారు ఎలిజిబుల్ అవుతారో, అలాగే ఇప్పటి వరకు ఏ స్కీమ్స్ సంబంధించి డబ్బులు పొందారు అనేది ఆ ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డులో రూపొందించడం జరుగుతుంది. అంటే తల్లికి వందనం కావచ్చు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కావచ్చు. ఈ విధంగా ఇప్పుడు మన ఏపీ ప్రభుత్వము అమలు చేసేటువంటి స్కీమ్స్, అలాగే అమలు చేసినటువంటి స్కీమ్స్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అంటే ఆ దాంట్లో ఉండడం జరుగుతుంది. అంటే మనకి ఇచ్చేటువంటి ఫ్యామిలీ బె బెనిఫిట్స్ కార్డులో మనకి రూపొందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ బెనిఫిట్స్ కార్డు ఇస్తే అంటే ముందుగానే మీరు ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఏ స్కీమ్స్కి ఎలిజిబుల్ అవుతారు, ఏ స్కీమ్స్కి ఎలిజిబుల్ ఎలిజిబుల్ కారు, అంటే ఎలిజిబుల్ not eligible అని ఆ ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డులో మనకి ఆన్లైన్లో రూపొందించడం జరుగుతుంది. అంటే అక్కడ ఇచ్చేటువంటి మనకి ఇచ్చేటువంటి ఆ కార్డు పైన ఉన్నటువంటి ఆ నెంబరును అంటే మనం సెర్చ్ చేసినట్లయితే మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, మన ఫ్యామిలీలో ఎంతమందికి ఎలిజిబుల్, మన ఫ్యామిలీలో ఏ పథకానికి ఎంతమంది ఇన్ఎలిజిబుల్ అనేది క్లారిటీగా ఉండడం జరుగుతుందని కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి ఈ ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డు ఉన్న వారికి ఖచ్చితంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అందజేయాలని ఉద్దేశంతోనే ఈ ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డు అనేది ఏపీ ప్రభుత్వం కొత్తగా తీసుకొని ఈ అర్హత కలిగిన కుటుంబాలకు అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి జీవో ఇంకా విడుదల అయింది కానీ అంటే ఇటువంటి కార్డ్స్ పంపిణీ చేస్తారని చేస్తామని ఏపీ ప్రభుత్వం జీవోని విడుదల చేయడం జరిగినది. కానీ ఈ కార్డ్స్ ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు ప్రజలకి, వీటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా మనకి అందలేదు. కానీ ఖచ్చితంగా ఈ ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డ్స్ అయితే మనకి ఏపీ ప్రజలకి అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే సంక్షేమ పథకానికి సంబంధించినటువంటి విషయాలలో ఈ ఫ్యామిలీ బెనిఫిట్స్ కార్డ్స్ ఉన్న వారికి మాత్రమే సంక్షేమ పథకాలు కూడా అందడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డులో ఏ విధంగా అయితే ఉందో సేమ్ అలాగే మనకు కూడా రావడం జరుగుతుంది. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఈ విధంగా కాదు, ఎందుకంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు వచ్చేసి వ్యక్తిగతంగా ఇండివిజువల్గా ఉంటాయి కాబట్టి ఇది మాత్రం కుటుంబానికి మొత్తం కలిపి ఒక కార్డు రావడం జరుగుతుంది. రేషన్ కార్డు మాదిరిగానే ఒక కార్డు రావడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది రేపు అంటే ముందు ముందు మనం ఏపీ ప్రభుత్వం తెలియజేస్తుంది కాబట్టి అప్పుడు నేను మీకు తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఇప్పుడు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇది కాబట్టి నేను మీకు చెప్పడం కూడా జరిగినది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you.